ఆర్మీకి సంబంధించినటువంటి వ్యక్తులు, కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరితో మాట్లాడాలి, వాళ్ళ తాలూకా సజెషన్స్ అవన్నీ కూడా తెలుసుకోవాలి. వాళ్ళకి ఇంకా కూడా మునుముందు ఏ కార్యక్రమాలు చేస్తే బాగుంటుందో వాళ్ళ ద్వారా కూడా నాలుగు మాటలు తెలుసుకోవాలనే ఆలోచనతో ఎప్పటి నుంచో నాకు ఉండేది. బహుశా భారతదేశంలో ఒక ప్రాంతం నుంచి, ఒక జిల్లా నుంచి అత్యధిక మంది దేశ రక్షణ కోసం వెళ్ళినటువంటి ప్రాంతం ఏదైనా ఉందనంటే అందులో మన శ్రీకాకుళం జిల్లా కూడా ముందంజలో ఉంటుందనేది గర్వంగా నేను తెలియజేసుకుంటున్నాను. పార్లమెంట్ ద్వారా నాకు తెలిసినప్పుడు ఎంతో గర్వంగా ఫీల్ అయ్యాను. మన శ్రీకాకుళం జిల్లా నుంచి అందరూ అంటారు వెనుకబాటుతనంతో ఉన్నాం, ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నామని. కానీ దేశ సరిహద్దుల్లో చూసుకుంటే అన్ని ప్రాంతాల కంటే ముందు సిక్కోలు జిల్లాలో పుట్టినటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నారనంటే మనం వెనకబడినటువంటి ప్రాంతం కాదు. మన ఆలోచనలో మనం ముందున్నాం, దేశం కోసం త్యాగం చేయడంలో మనం ముందున్నాం, దేశ రక్షణ కోసం అన్నిట్లో కూడా మనం ముందున్నాం. ఒక పార్లమెంట్ సభ్యుడిగానే కాదు, శ్రీకాకుళం జిల్లాలో పుట్టినటువంటి వాసిగా మా సిక్కోలు జిల్లా ప్రజలు ఎవరైతే ఆర్మీలో పనిచేస్తున్నారో ఆ కుటుంబాలకు అన్ని విధాలుగా నేను అండగా ఉంటాను. అది మీరందరూ కూడా ధైర్యం మీకు ఇస్తున్నానని చెప్పి ఆ రోజు నేను చెప్పడం జరిగింది. మనకి అసోసియేషన్ బిల్డింగ్ ఏదైతే ఉందో దీని గురించి చెప్పారు. దీని గురించి ఎన్ని ఇబ్బందులు మీరు సంవత్సరాల తరబడి మీరు అందరూ కూడా పడ్డారో అవన్నీ కూడా వివరించారు. మళ్ళీ దేవుడి దయ వల్ల, మీ అందరి తాలూకు కృషి వల్ల, పట్టుదల వల్ల అసోసియేషన్ బిల్డింగ్ మీ అందరి చేతుల్లో వచ్చింది. చక్కగా కార్యక్రమాలన్నీ కూడా జరిపించుకుంటున్నారు. కానీ ఈ బిల్డింగ్ కి సంబంధించి ఇంకా కొంచెం టాయిలెట్స్ కానీ, ఇంకా చుట్టూ పరిసరాలు కానీ, వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా చేయాలి. కాబట్టి ముందుగానే అది తెలియజేస్తున్నాను. ఎంపీ నిధుల నుంచి మళ్ళీ ఆ కార్యక్రమానికి నేను శ్రీకారం చుట్టి అతి త్వరలోనే అది పూర్తి చేయడానికి కూడా నా నిధులు ఖర్చు పెడతానన్నది కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. అది నేను బాధ్యతగా ఫీల్ అవుతున్నాను, నేను గొప్ప చెప్పుకోవడానికి కాదు. ఎంతో మందికి చేశాం. లాల్ బహదూర్ శాస్త్రి గారు చెప్పారు ఏమని, జై జవాన్ జై కిసాన్ అని. రెండు కళ్ళు మన భారతదేశంలో, ఒకరు ఒక రైతు అయితే మరొకరు జవాన్. మన దేశం కోసం కష్టపడుతున్నటువంటి దేశ సైనికుడు ఏ రకంగా ఉన్నాడో అదే రకంగా మన రైతు కూడా కష్టపడుతున్నాడు. కానీ రైతు రోజు కనబడతాడు మనకి, పొలాల చుట్టూ తిరుగుతాం, ఊర్ల చుట్టూ తిరుగుతాం, రైతు కనబడతాడు, మాట్లాడతాడు, కష్టాలు చెప్పుకుంటాడు. కానీ సెలవులు వస్తే గానీ మనకి ఆర్మీ వాళ్ళు కనబడరు, ఇంటికి వస్తే గానీ ఆర్మీ వాళ్ళు కనబడరు, పండగ వస్తే గానీ వాళ్ళు ఎవరు కూడా కనబడరు. మీకు డైరెక్ట్ యాక్సెస్ కింద మీకు అన్ని రకాలుగా ఏ సమస్య ఉన్నా నేను అందుబాటులో ఉంటాననే ధైర్యం మీ అందరికీ కూడా ఇవ్వడానికి కూడా ఈరోజు ప్రత్యేకంగా రావడం జరిగింది. ఆ నమ్మకం మీ అందరికీ కూడా ఉండాలి. ఆర్మీలో ఉన్న వాళ్ళు, ఆర్మీలో రిటైర్ అయిన వాళ్ళు, ఆర్మీ తాలూకు కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఏ సమస్య ఉన్నా సరే మా ఎంపీ మా కోసం ఉన్నాడు, మా మాట వింటాడు, మా సమస్య పరిష్కరిస్తాడనే నమ్మకం మీ అందరికీ కూడా కలగాలని ఈరోజు ప్రత్యేకంగా ఈ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేను తెలుసుకున్నటువంటి సమస్యలు మా నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోకి తీసుకొని వెళ్ళి ఖచ్చితంగా ఆర్మీ వాళ్ళకి కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి వాళ్ళ బాగోగుల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం కూడా కొన్ని కార్యక్రమాలు చేపించేటటువంటి బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పదిహేడు సంవత్సరాలైనా, ముప్పై సంవత్సరాలైనా, నలభై సంవత్సరాలైనా సరే ఒక్క రోజు ఆర్మీలో పనిచేసినందుకు ఆయన మన కోసం ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఎక్కడో బార్డర్లో, ఎక్కడో చలిలో, ఎక్కడో మంచులో, ఎక్కడో ఎండల్లో, ఎక్కడో వానల్లో, ఎక్కడో తుప్పల్లో అలాంటి ప్రదేశాల్లో ఉండి పనిచేసినందుకు వాళ్ళకి మనం కూడా గౌరవించుకోవాలి. సమాజంలో ఆ గుర్తింపు మనం ఇవ్వాలనే ఆలోచన ఉండింది. అక్కడక్కడ కోటాలు కూడా ఉన్నాయి ఆర్మీకి సంబంధించి. రాష్ట్ర ప్రభుత్వాలు పెడుతున్నాయి, కేంద్ర ప్రభుత్వాలు పెడుతున్నాయి, కానీ పూర్తి చేయట్లా, ఫిల్ చేయట్లేదు. ఇరవై శాతం ఉన్న దగ్గర కూడా రెండు శాతమే ఫిల్ చేస్తున్నారు. కాబట్టి ఎక్కడో అక్కడ లోపం ఉంది. కాబట్టి ఆ లోపాన్ని మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడితే అది కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మనం తీసుకొని వెళ్ళగలిగితే, ఒత్తిడి చేయగలిగితే అందులో ఒక ఐదు శాతం పెరిగినా పది శాతం పెరిగినా దానివల్ల మన కుటుంబాలు బాగుపడతాయి, మన సర్వీస్ మెన్ వాళ్ళందరూ కూడా బాగుపడతారనే ఆలోచనతో దాన్ని కూడా నేను ప్రస్తావించడం జరిగింది. అది కూడా పోరాటం చేస్తున్నాం. అలాగే ఎర్రన్నాయుడు గారు ఏ రకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆదరించారు ఇప్పుడే చెప్పారు. ఆ రోజు ఈ అసోసియేషన్ బిల్డింగ్ కూడా అవసరమైనప్పుడు ఆయన ద్వారా నిధులు కూడా కేటాయించి ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. మరి అదే ఎర్రన్నాయుడు గారిని గుర్తుపెట్టుకొని ఈ రోజు నేను కూడా ఈ స్థానంలో ఉన్నానంటే ఒకటి శ్రీకాకుళం జిల్లా ప్రజల అభిమానం, మరొకటి ఎర్రన్నాయుడు గారి తాలూకు ఆశీస్సులే. ఆయన బిడ్డగా ఉన్నాను కాబట్టి ఈ రోజు ఈ స్థానంలో నేను ఉండగలుగుతున్నాను. అటువంటిది ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలు మనం కూడా కొనసాగించాలని ఎర్రన్నాయుడు గారి తాలూకా వర్ధంతి నాడు ఎర్రన్న జవాన్ మిత్ర అని పేరుతోని ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఫ్యామిలీస్ ఎవరైతే ముఖ్యంగా బ్యాటిల్ గ్రౌండ్స్ లో చనిపోయినటువంటి వారు ఉన్నారో, వార్ విడోస్ ఎవరైతే ఉన్నారో, లేకపోతే అర్ధాంతరంగా చనిపోయినటువంటి ఆర్మీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా ఫ్యామిలీస్ ని ఆదుకోవాలని ఎంతో నా వంతుగా ఆర్థిక సాయం ఎర్రన్నాయుడు గారి ఆత్మ శాంతి కోసం ఆ కార్యక్రమం కూడా మనం చేయడం జరిగింది. మొన్ననే నవంబర్ రెండో తేదీన కొంతమంది ఇరవై ఇరవై మూడు ఫ్యామిలీస్ ఎంచుకొని ఆ కార్యక్రమం కూడా చేశాం. చిన్నదో పెద్దదో ఒక ప్రయత్నం, ఒక ఇన్వాల్వ్మెంట్, ఒక కమిట్మెంట్, ఒక ఇంటెన్షన్ మీ అందరికీ కూడా చెప్పి మా ఎంపీ ఉన్నారనంటే మా మాట వింటారు, మా మీద దృష్టి పెట్టారు అనే ఆలోచన మీ అందరికీ కూడా కలిగితే ఎంత ధైర్యంగా మీ అందరికీ కూడా ఉంటుంది.